నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు చింతా Rukmangada Rao గారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
గురుగారు, సాధారణంగా జ్యోతిష్యం గురించి లేకపోతే జ్యోతిష శాస్త్రం గురించి వివరించే వాళ్ళను మేము చూసాము, వాళ్ళతో చాలా మాట్లాడాము కూడా, చాలా వీడియోస్ కూడా చేసాం. బట్ మీతో మాట్లాడుతున్నప్పుడు మీరు స్పెసిఫైడ్గా తంత్ర జ్యోతిష్యం అంటున్నారు. అక్కడ చిన్న కన్ఫ్యూజన్ ఉండింది. తంత్ర జ్యోతిష్యం అంటే ఏంటి?
తంత్రము అంటే ఒక తంతు అనొచ్చు, లేదు ఒక ప్రత్యేకమైనటువంటి చర్య క్రియ అని చెప్పచ్చు. కొన్ని వస్తువులను మనకు అందుబాటులో ఉన్న కొన్ని వస్తువులు కొన్ని క్రియల ద్వారా మన యొక్క గ్రహ పరిస్థితులను అనుకూలంగా మార్చుకునేదే తంత్రం.
ఓకే,
అంతేగాని ఇక్కడ భయపడవలసినంత అయితే ఏమీ లేదు.
సాధారణంగా తంత్రం అన్న మాటని కాస్త భయంగానే చూస్తూ ఉంటాం. అంటే బ్లాక్ మ్యాజిక్ అంటారు, తంత్రం ఉపయోగించి అంటారు, దాన్ని కాస్త నెగిటివ్ షేడ్లోనే చూస్తూ ఉంటాం. మరి మీరు చెబుతున్న సబ్జెక్ట్ కూడా అటువంటి నెగిటివ్ షేడ్కి సంబంధించిందేనా?
అదే చాలా మంచి ప్రశ్న వేసినారు. తాంత్రికం అనేది ఒక పెద్ద సబ్జెక్ట్ ఉంది. ఇక్కడ తంత్ర జ్యోతిష్యం అన్నమాట. ఈ జ్యోతిష్యాన్ని మనకు మన గ్రహ పరిస్థితులను, కఠినంగా ఉన్న గ్రహ పరిస్థితులను సులభతరం చేసుకునే మార్గమే తంత్ర జ్యోతిష్యము. పూర్తిగా తాంత్రిక విద్య కాదు ఇది. కొన్ని రకాల చిన్న చిన్న పనుల ద్వారా, అంటే గ్రహాలను ప్రసన్నం సులభంగా ప్రసన్నం చేసుకునే మార్గమే ఈ తంత్ర జ్యోతిష్యం. కాబట్టి ఇది వినడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా, కాస్త భయంగా ఉన్నా చాలా సులభ రీతిలో ఉంటుంది. ఎవరైనా సాధించుకునే విధంగా ఉంటుంది. ఏ మతస్థులైనా, అంటే ముస్లిమ్స్, క్రిస్టియన్స్ కూడా ఈ తంత్ర మార్గాన్ని అనుసరించి వారి జీవితాన్ని చక్కదిద్దుకోవచ్చు. అంత సులభతరంగా ఈ తంత్ర జ్యోతిష్యం ఉంటుంది.
సో మరి మీరన్న దాన్ని బట్టి చూస్తే నార్మల్ జ్యోతిష్యానికి తంత్ర జ్యోతిష్యానికి డిఫరెన్స్ ఏంటి?
మామూలు జ్యోతిష్యము మీకు ఒక 6 నెలల వరకు గ్రహస్థితులు బాగలేవండి, ఇప్పుడు ఏది పనులు ముఖ్యమైన పనులు చేయకండి, మరి ఎవరికి షూరిటీలు ఇవ్వకండి, జాగ్రత్తలు తెలియజేస్తారు. మరి తంత్ర జ్యోతిష్యం ఏం చేస్తుంది? ఆ బాగలేని పరిస్థితులను ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. ఏం చేస్తే మీరు ఎదుర్కోగలరు, వాటి నుంచి మీరు తప్పించుకోగలరు, తప్పించుకుని ఫలితాన్ని పొందగలరు. అంటే జ్యోతిష్యము వర్షం పడతా ఉందంటే ఆగుబాబు, ఒక గంట సేపు వర్షం పడేటుంది, వెళ్ళకు అంటారు. అదే తంత్ర జ్యోతిషం ఏం చేస్తుంది? ఒక గొడుగు తీసుకుని ఇల్లు చేరు, ఒక కవరన్నా నేను నెత్తిన కప్పుకుని ఇల్లు చేరు, తడిస్తే ఒక జత బట్టలే. ఇదే తంత్రం. అక్కడ జ్యోతిషం ఏం చెప్తుంది? ఆలయ ప్రదక్షిణ చెప్తుంది. తంత్ర జ్యోతిషం ఏం చెప్తుంది? ఆలయానికి వెళ్ళి అక్కడ చెట్లకు నీళ్లు పట్టు, అక్కడ ఆలయాన్ని శుభ్రం చెయ్యి, అక్కడ పూజారులకు వాళ్ళకి సహకరించు ఒక తంత్రం చెప్పిస్తుంది. అంటే ప్రదక్షిణ మాత్రం చేసుకోవచ్చు, దానివల్ల వచ్చే ఫలితం కన్నా మనం ఆలయానికి సేవ చేయడం వల్ల ఇంకొంత తొందరగా దైవానుగ్రహం మనం పొందగలుగుతాం. అంటే ప్రతి పనిలోనూ మనకు కొంచెం అదనపు పని చెప్పి ఆ పని ద్వారా మనకు ఫలితాన్ని తొందరగా పొందే మార్గాన్ని చూపించేదే tantra jyothisham. అదేవిధంగా మనకు ఈ tantra jyothisham లో మార్గాలు అనుసరించడం ద్వారా ప్రమాదమే ఉంది, మరి జ్యోతిషం చెప్తా ఉంది, వ్యతిరేకంగా పరిస్థితులు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండండి అంటూ ఉంటారు. ఈ tantra jyothisham మార్గాలు అనుసరించడం ద్వారా ఉదాహరణ మనకు పాము మనల్ని అటాక్ చేయాలని ఉంటుంది అనుకుందాం. tantra మార్గాలు అనుసరించడం ద్వారా అది తేలుగా వస్తుంది అక్కడ. అంటే తీవ్రత తగ్గిపోతుంది, సమస్య యొక్క తీవ్రత తగ్గుతుంది.
ఓకే, అంతే తప్ప మారిపోవడం కాదు కదా.
కర్మ మారదు, కర్మను ఎవరు తప్పించలేరు.
ఓకే,
దాని నుంచి మనము డిస్కౌంట్ తీసుకోవచ్చు, దాని నుంచి మనము దాని యొక్క బలాన్ని తగ్గించవచ్చు. విష జంతువే వస్తుంది, కానీ tantra మార్గాలను అనుసరించడం ద్వారా మనము సులభంగా ఆ సమస్యను అధిగమించవచ్చు.
అసలు రాకుండా చేయలేమా?
అది అసాధ్యం. అలా చేస్తే మనిషికి అనుభవం అనేది రాదు. అనుభవం ఒక మెచ్యూరిటీ లేనప్పుడు జీవితం నిస్సారమవుతుంది. కంఫర్ట్ జోన్లో ఎప్పుడు మనిషి ఉండకూడదు. కంఫర్ట్ జోన్లో ఉన్నాడంటే తనకి ఏదీ తెలియదు. కాబట్టి మనకు ఒడిదుడుకులు, కష్టసుఖాలు ఇవన్నీ సీరియల్గా మనకు భగవంతుడు నిర్ణయించుంటాడు, వస్తూ ఉంటాయి. వాటిని ఎదుర్కొనే శక్తి మనకు ఉండదు. కాబట్టి మన బలం మనకు చాలనప్పుడు దైవ బలం మనకు అవసరం. ఆ దైవ బలాన్ని వేగంగా పొందగలిగే మార్గాన్ని సూచించేదే tantra jyothisham.
ఓకే, ఇప్పుడు చాలామంది మనం గురువు గారులతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకి పూర్వీకుల నుండి జ్యోతిష శాస్త్రం అనేది వస్తూ ఉంటుంది. చాలా సందర్భాలలో ఎవరో కొంతమంది మాత్రమే దాన్ని సబ్జెక్ట్గా తీసుకుని చదువుకున్న వాళ్ళు, నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. మరి మీరేంటి అది చెప్పడమే కాస్త తంత్రం జోడించి చెబుతూ ఉన్నారు కాబట్టి మీరు ఎప్పటి నుంచి నేర్చుకున్నారు, లేదనంటే మీ పూర్వీకుల నుండే ఇది వచ్చిందా?
ఇక్కడ జ్యోతిష్ శాస్త్రము అనేది అనాదిగా ఒక సామాజిక వర్గం అంటే గొప్ప వాళ్ళు బ్రాహ్మణులకు సంబంధించినటువంటి ఈ విషయమని అనాదిగా మనకు తెలుసు. అది ఒక గొప్ప శాస్త్రము. దాన్ని వాళ్ళు తరతరాలుగా వాళ్ళ పూర్వీకుల నుంచి కులవృత్తిగా, ఆచారంగా, ఒక వారసత్వంగా వస్తూ ఉన్నది. ఇక్కడ నేను వచ్చేకాడికి నాన్ బ్రాహ్మణ్, మేము బ్రాహ్మణులైతే కాదు. నాకు చిన్నప్పుడు నా జాతకం చూసి ఈ అబ్బాయి అంత గొప్పవాడు అవుతాడు, ఇంత గొప్పవాడు అవుతాడు, అన్నో తెలుసుకుంటాడు అంటా ఉంటే నాకు అనుమానం వచ్చేది. వీళ్ళు ఇలా చూసి అలా పేపర్లో చూసి జీవితం ఎలా చెప్పేస్తారు, మరి ఆ పేపర్లో జీవితం మొత్తం ఎలా వీళ్ళు స్టడీ చేయగలుగుతారని నా ఆలోచనతో స్వతహాగా నేనే పుస్తకాలు తీసి చదవడము, ఆ చదివినటువంటి సబ్జెక్ట్ని ఇతరుల జీవితాలకు అన్వయించి చూడడము, నా జీవితానికి అన్వయించుకోవడము, ఇలా చేస్తూ ఎంతోమంది జ్యోతిషులు కలవడము, వాళ్లకు నా జాతకం ఇచ్చి నేను జ్యోతిష్యుడు అవుతానని పరిశీలించుకోవడము, వాళ్ళు నాకు అందరూ కూడా ధైర్యం ఇచ్చారు. నీకు ఆ గ్రహాల అమరిక ఉంది, నువ్వు గొప్ప జ్యోతిష్యుడు అవుతావని నాకు ధైర్యం ఇవ్వడంతో మరింత ఉత్సాహంతో సాధన చేయడం ప్రారంభించాను.
సాధారణంగా ఇప్పుడు పేరెంట్స్ డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, రకరకాల ఆశలు ఉంటాయి. బట్ పిల్లలుగా ఉన్నప్పుడు కూడా ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. బట్ మరీ అంటే జ్యోతిష్యం వైపు వెళ్ళాలని ఇటువైపు ఆసక్తి చాలా తక్కువగా చూస్తూ ఉంటాం. మీకెందుకు ఈ రంగం వైపు ఆసక్తి వచ్చింది? అసలు మీరు ఎక్కడి వారు, మీరేం చెప్తారు?
మాది చిత్తూరు జిల్లా పెనుమూరు గ్రామం మాది. మా పేరెంట్స్ సాధారణ కుటుంబానికి సంబంధించిన వాళ్ళే, తెలుగు వాళ్ళే మేము.
తెలుగు వాళ్ళేనా మీరు?
మరి మా పూర్వీకులు ఎవరు జ్యోతిషులుగా ఉన్నట్టు నాకు ఏమీ ఆధారాలు లేవు. మరి నా జాతకంలో నాకు దైవానుగ్రహంతో గత జన్మ సాధన చేసి ఉంటానేమో అని నాకు ఒక గట్టి నమ్మకము. ఆ సాధనా ఫలితము, ఆ నమ్మకము నాకు ఈ జ్యోతిషం వైపు ఎక్కువ ఆసక్తి కలిగేలా చేసి అటువైపు నన్ను తీసుకెళ్ళింది. నాకు చదువు ద్వారా వచ్చినటువంటి తెలివితేటల కన్నా నేను సమాజాన్ని చదవడం వల్ల, ఇటువంటి శాస్త్రజ్ఞానాన్ని కోసం కృషి చేయడం వల్ల వచ్చిన తెలివితేటలు నాకు గుర్తింపు తీసుకొచ్చాయి. మా ఊర్లో కూడా నేను నా దగ్గరికి ఎంతోమంది వస్తూ ఉంటారు, సమస్యలపైన వచ్చి వాళ్ళు తెలుసుకుని వెళ్తూ ఉంటారు. అది నాకు ఒక ఆనందం. ఎంతోమంది యొక్క సమస్యలకు మార్గదర్శకాన్ని చూపించగలుగుతున్నాను అంటే, ఇప్పుడు మనము సిటీలో వెళ్తూ ఉంటాం, హైదరాబాద్ సిటీలో చూస్తాం, ప్రధానమంత్రి అయినా రాష్ట్రపతి అయినా ఎంత పెద్ద వ్యక్తులైనా ట్రాఫిక్ పోలీస్ చెప్పినట్టే కదా అనుసరిస్తారు, అనుసరించాలి కూడా.
అనుసరించాలి కూడా.
అలా జ్యోతిష శాస్త్రవేత్త ఎంతోమందికి దారి చూపించగలడు, ఎంతమందికైనా దారి చూపించగలడు. నాకు ఆ అదృష్టం వచ్చినందుకు చాలా సంతోషపడుతూ ఈరోజు నేను మన పాపులర్ టీవీ ద్వారా కూడా వస్తున్నది కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.